జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గానమాల చేయడం ఎంతో గౌరవకరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రేపు జయంతి ఉన్నది. ప్రతి ఒక్కరు వచ్చి రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జ్ఞానమాల వేసి ఆయనని స్మరించుకునే ఈ రోజు కాకుండా రేపు ఇలా సోమవారం రేపు వర్కింగ్ డేస్ ఏమున్నా వర్కింగ్ డేస్ లేవు కాబట్టి ఏమైనా పనులున్నా కూడా అందరూ కొంచెం సమయం తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానమాల మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ ఒక అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, అన్న మైసన్న గారికి, సాయన్న గారికి, అందరికి, శివన్న గారికి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.
ఆశయ సాధన సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఆదివారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆదివారంతో 321 ఆదివారాలుగా చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ ఆశయ సాధన రాష్ట్ర అధ్యక్షులు నత్తిమైసన్న గారికి, అలాగే ఏపూరి సోమన్న, మన ప్రజాగాయకుడు ఏపూరి సోమన్న కొడుకు ఏపూరు చందు గారికి, అలాగే అజయ్, ఇక్కడికి మన శివన్న గారికి, యేసురాజన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీం తెలియజేస్తా ఉన్నాను. రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క ఏరియాలో అంబేద్కర్ గారిని స్మరించుకునే కార్యక్రమం చేయాలని కొంచెం విజ్ఞప్తి చేస్తున్నాం. 33 కోట్ల మంది దేవుళ్ళు దేవతలున్న డాక్టర్ మన బతుకులు మారలే కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినందుకే మనం ఈరోజు బట్టలు వేసుకుంటున్నాం, మనము చదువుకుంటున్నాం, ప్రతి ఒక్కరు మనం స్వేచ్ఛగా బతుకున్నాం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి రేపు జన్మదినాన్ని చాలా అద్భుతంగా చేయాలని ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.
అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి ఈ ఆదివారంతో 321 ఆదివారంగా మరి నిరంతరం కృషి చేస్తున్న సంఘ సభ్యులకు, మరి మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే అన్ని రోజులు మనకి కావు, ఇలా మనకు వ్యవస్థాపకులు ఉన్న ఈతకోట గోపాలకృష్ణ గారు కూడా మరి పోయిన మార్చినే ఆయన వర్ధంతి చేసుకున్నాం. ఎందుకంటే ఎవరు ఉంటామో ఎవరు పోతామో అది స్థిరం కాదు. కనుక మనమంతా మరి ఎప్పుడూ ప్రజలలో ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. మరి అందరూ స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన గుర్తు చేస్తున్నామంటే మన సంఘ సభ్యులు కనుక మరి గుర్తుంచుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉందని తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మరి భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కనుక మరి మనమంతా ఈ జయంతిలో పాల్గొని, ఎందుకంటే ప్రతి సంఘం మరి ఎవరు పిలిచినా పిలవకున్నా, ఎవరు ఆహ్వానించినా ఆహ్వానించకున్నా ప్రతి కుల సంఘాలు ఇక్కడికి విచ్చేసి ఏ సంఘం అనుకోకుండా OC, BC, SC, ST, minority అందరూ వచ్చి మరి ఆయనకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మరి రేపు బోడుప్పల్లో మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో, boduppal అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి దాంట్లో మనం కూడా పార్టిసిపేట్ చేసి మరి మనందరం మరి జన్మదిన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.